నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో జూలై పద్నాలుగవ తేదీ నుంచి ఎవరైతే గృహ కార్మికులు ఉండారో వాళ్ళ యొక్క యజమాని అనుమతితో వాళ్ళైతే సూన్ వీసాకు ట్రాన్స్ఫర్ అవ్వచ్చు. అలాగే ఈ యొక్క నిర్ణయం అమల్లోకి వచ్చిన తర్వాత ఖాదీం నుంచి సూన్కు ప్రారంభమైన రెండు రోజుల్లో నలభై ఎనిమిది గంటల్లో మూడు వందల మంది గృహ కార్మికులు లబ్ధి పొందారని చెప్పేసి అధికారులు తెలిపారు. కువైట్లో ఆర్టికల్ ట్వంటీ గృహ కార్మికులు తమ యొక్క వీసాలను ప్రైవేటు ఉద్యోగ రంగానికి మార్చుకోవడానికి, అలాగే సూన్ వీసా ఏదైతే ఉందో దాన్ని బదిలీ చేసుకోవడానికి అనుమతించినప్పటి నుంచి ఆదివారం నుంచి రెండు రోజుల్లో మూడు వందల మంది గృహ కార్మికులు ఈ యొక్క ప్రయోజనాన్ని పొందారని చెప్పి అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. విదేశాల నుంచి రిక్రూట్మెంట్ చేసి తీసుకురావడానికి బదులు కువైట్ దేశంలోని గృహ కార్మికులను వినియోగించుకోవడం ద్వారా ప్రైవేటు కంపెనీల్లో ఇతరత్ర ఉద్యోగుల కొరతను పరిష్కరించడం సాధ్యమవుతుందని గుర్తించడమే ఈ యొక్క చట్టం అమలు ప్రధాన కారణమని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఈ ప్రయోజనం రెండు నెలల పాటు అమల్లో ఉంటుందని చెప్పేసి గృహ కార్మికులు తమ యొక్క వీసాలను ప్రైవేటు రంగానికి బదిలీ చేయడానికి అనుమతించడం వల్ల కంపెనీలు మరియు ప్రైవేటు రంగాన్ని పునరుద్ధరించడానికి సహాయపడుతుందని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఇళ్లల్లో పనిచేసేవారు ఉన్నారో కేవలం రెండు నెలలు మాత్రమే, సెప్టెంబర్ పన్నెండవ తేదీ వరకు మాత్రమే టైం ఉన్న నేపథ్యంలో ఎవరైతే చాలా ఏళ్ల నుంచి కూడా ఎదురు చూస్తూ ఉన్నారో ఖాదీం నుంచి సూన్కు మారాలని చెప్పేసి మారేవారు ఎవరైనా సరే మీ యొక్క యజమానిని సంప్రదించి ఆయన యొక్క అనుమతితో, ఆమె అనుమతితో మీరు సూన్ వీసాకైతే మారవచ్చు. మరి ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు కువైట్లో ఒక సంవత్సరం ఆ యొక్క యజమాని దగ్గర పనిచేసి ఉండాలి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.